హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మేము ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా మిట్టవాడ అనే గ్రామంలో ఉన్నాము. మేము ప్రస్తుతం ఈ వీడియోలో కనిపిస్తున్న కొండల మీదకి మేము వెళ్తూ ఉన్నాము. దాదాపుగా 2 గంటలకు పైగా ప్రయాణం ఉంటుంది. నాలుగైదు కొండలు ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఆ కొండల మీద కొండరెడ్లు అనే గిరిజనులు ఉంటారు. వారి వద్దకు వెళ్ళి మేము బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. సో ఆ ప్రోగ్రాం కోసం మేము వెళ్తున్నాము. ఇప్పుడు మేము కొండ ఎక్కుతున్నాము. మెల్లగా వర్షం కూడా మొదలైంది. మా టీం చాలా కష్టపడి బ్లాంకెట్స్ పైకి మోసుకెళ్తున్నారు. వర్షం పడుతోంది, అయినప్పటికీ మా ప్రయాణం కొనసాగుతూనే ఉంది. ఈ కొండల మధ్య చిన్న చిన్న నీటి ప్రవాహాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ దారి మాత్రం చాలా కష్టంగా ఉంది, ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అందమైన లొకేషన్స్, చిన్న చిన్న వాటర్ స్ట్రీమ్స్, మంచి మంచి సీన్స్ ఉన్నాయి. అడవి కూడా చాలా అందంగా ఉంది. మా ప్రయాణం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంకో గంట పట్టొచ్చు.
దాదాపుగా దగ్గర చేరుకోబోతున్నాం. మూడు కొండల మీద ప్రయాణం చేశాము ఇప్పటి వరకు. చివరికి చేరుకోబోతున్నాం. ఇంకొక అర్ధ గంటలో ఉన్నటువంటి ఆ గ్రామానికి చేరుకోబోతున్నాం. మొత్తానికైతే మేము మా గమ్యస్థానానికి చేరుకున్నాం. ఇక్కడ ఏరువాడ అనే గ్రామానికి మొత్తానికి చేరుకున్నాం. వెదురు తడికలు అల్లడానికి వెదురు బొంగులు సిద్ధం చేస్తున్నారు.
అరే, మంచి డిమాండ్ వాడితే యార్,
మొత్తానికి మేము చేరుకోవాల్సిన గ్రామాన్ని చేరుకున్నాం. ఈ గ్రామమే ఏరువాడ. ఇప్పుడు మేము ఈ కొండ మీద ఉన్నటువంటి గ్రామంలో అడవి కోడి కూర రెడీ చేయబోతున్నాము.
చిన్న కొడుకు ఇస్తారు, పెద్ద కొడుకు ఇస్తారా కదా? ఏడ్చేటోడిని ఇస్తారు, నవ్వేటోడిని ఇస్తారా?
ఊరికి ఏడ్చేటోడికి, ఎప్పుడు ఏడ్చేటోడికి ఇచ్చుడు, ఎప్పుడు.
అందరికీ గుడ్ మార్నింగ్. మేము రాత్రి ఈ గ్రామంలోనే పడుకున్నాము. ఇప్పుడే లేచాము. సమయం 6:30 అవుతుంది. ఇక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి బోరింగ్ ఫెసిలిటీ లేదు కాబట్టి బోరింగ్ వాటర్ ఫెసిలిటీ వాగులోకి వెళ్తున్నాం. వాగులో వాటర్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ వాటర్.
ఇప్పుడు మేము దుప్పట్లు పంచుతున్నాము.
అవి కూడా ఇవ్వండి, అది కూడా ఇవ్వండి.
ఆడు వంగి వంగి అటు కింద కాలువలో పడిపోయాడు.
ఇంకెవరే? దా, ఇవ్వండి.
ఆగమ్మా, నువ్వు వెనకరమ్మా. మళ్ళీ నువ్వు కూడా దిగుతావే ఫోటో.
ఇక్కడ రా.
ఫ్రెండ్స్, ఇక్కడ మంచి లొకేషన్ ఉంది. ఇక్కడ పైన ఈ కొండల మీద నుంచి ఒక నీటి ఊట బయటకు వస్తుంది. ఈ బండల మధ్యలో నుంచి ఒక వాటర్ ఫ్లో వస్తుంది చూడండి. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఈ నీటినే తాగుతారు. వాటర్ కూడా చాలా బాగుంటుంది. ప్రస్తుతం నేను కూడా ఇప్పుడు వాటర్ తాగుతాను. వాటర్ చాలా బాగుంది. వాటర్లో ఎట్లాంటి ఐరన్ ఎట్లాంటి లేదు, చాలా బాగుంది. ప్యూర్ వాటర్, హెల్త్ కూడా చాలా మంచిది. దుప్పట్లు పనిచేసాము. ఇప్పుడు మేము మా కార్యక్రమం ముగించుకొని రిటర్న్ అవుతున్నాము.